ఏమిటి అలా చూస్తున్నావు?
ఏం లేదు, పుణ్యం కొద్దీ పురుషుడని ఎందుకంటారో ఇప్పుడు తెలుస్తుంది.
నువ్వు చేసిన పాపం ఏమీ లేదు. త్వరలో అన్నీ అవే సర్దుకుంటాయి. అందుకే నీ మనసుకు వ్యాపకం ఉంటుందని ఆయన ఫ్యాక్టరీలో నీకు ఉద్యోగం ఏర్పాటు చేశారు.
అవును శారద, నా వ్యవహారాలన్నీ చూసుకోవడానికి ఎలాగూ చదువుకున్న మనిషి కావాలి. అయిన వాళ్ళు ఆత్మీయులు నాకు అండగా ఉంటే ఇంకా మంచిది. వస్తాను.
ఇదిగో మీ ఇద్దరికి భోజనం క్యారియర్లో పెట్టాను. పనిలో పడితే మనిషికి తిండి తిప్పులు గుర్తుకురావు.
సర్లే.
సర్లేండి, నువ్వే కాస్త సమయాన్ని గుర్తు చేయమా.
అలాగే.
పుచ్చుకోండి సార్, బాగా పుచ్చుకోండి. మనసులో బాధ పైకి తన్నేయకుండా ఆపేస్తుంది. నేను కూడా అందుకే తాగేది. మన ఇద్దరి విషయంలో ఏం తేడా లేదు సార్. ఇద్దరం ఒకే బాత్తో ఒకే పడవలో వెళ్తున్నాం కదా. పుచ్చుకోండి, బాగా పుచ్చుకోండి. అసలు మన కష్టాలన్నిటికీ ఆ సాంబయ్య అనేది కారణం. నాకు నా బిడ్డని కాకుండా చేశాడు. దాంతో నాది తెరసాపలేని బతుకైపోయింది. మీ భార్యని మీ దగ్గర నుంచేమో దూరం చేశాడు. మీది సుఖం లేని బతుకైపోయింది. నా కుర్రాన్నైతే ఎప్పటికైనా తెచ్చుకోవచ్చు, కానీ ఒక ఆడది పరా ఇంట్లో కొన్ని రోజులున్న తర్వాత అవ్వా ఎలా తెచ్చుకుంటాను చెప్పండి. అందులో సాంబయ్య గాడు శారదమ్మని చిన్నప్పటి నుంచి ప్రేమించాడు, పెళ్ళామనుకునే పెంచాడు.
ఏమిటి, శారదని సాంబయ్య పెళ్లి చేసుకోవాలనుకున్నాడా?
సిగ్గు పూబంతి ఇసిరే సీతామాలచి మొగ్గ మొగ్గ తన మొగ్గ
మొగ్గ సింగారం ఇరిసే సుదతి మీనాచి, సిగ్గు బంతి ఇసిరే.
పూబంతి ఇసిరే సీతామాలచి సిగ్గు.
ఇప్పుడు ఈ పాట ఎందుకు గుర్తుకొచ్చింది?
రేపు రంగనాథం గారింట్లో పెళ్లి కదా, ఒకవేళ నన్ను పాడమంటే అప్పటికప్పుడు కంగారు పడకుండా.
ఆ నువ్వు మహా మతాలంగేశ్వరవని నిన్నే పాడమంటారు.
నేనేం మరీ అంత తీసుకట్టు కాదులేండి. అబ్బా చెప్పండి, మిగతా పాట ఏమిటి?
ఇప్పుడా?
ఏ
ఆహా, రాత్రి కాబోతుంది. ఇలాంటప్పుడు అలాంటి పాటలు పాడుకుంటే ఆరోగ్యం దెబ్బతింటుందేమోనని.
ఆ మందు నేను ఇస్తానండి.
నిజంగానా?
Well done Sharada, well done. మొగుణ్ణి వదిలేసి ఎన్ని బాధలు పడుతున్నావో చూద్దామని వచ్చాను. బాగా హుషారుగానే ఉన్నావే. <laughs> What Sambaiah గారు, శారద పట్ల ఇంతకాలం సీక్రెట్ గా మీ గుండెల్లో దాచుకున్న మీ లవ్ ఇప్పుడు పబ్లిక్ చేస్తున్నారా?
భాస్కర్, ఏమిటా పిచ్చివాగుడు?
శారదా,
పిచ్చివాగుడా? This is a fact, an open secret. ఇది అందరికీ తెలిసిన భాగోతం. ఈ సాంబయ్య గారు ఆ శారదను పెళ్లి చేసుకోవాలని కలలు కన్నారు. అప్పుడు కుదరలేదు, ఇప్పుడు కుదిరింది. తాళి కట్టకపోయినా తతిమా సరదాలన్నీ ఇలా తీర్చుకుంటున్నారు సార్. చూశారా సార్ ఇది ఎంత అన్యాయం? తలుచుకుంటుంటేనే గుండె పగిలిపోతుంటేను ఇప్పుడు సెక్రటరీ అనే పేరుతో రాత్రనక పగలనక.
భాస్కర్, అన్ని విషయాలు మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఇంకేమిటి సార్ మాట్లాడేది? నా కాపురం కూలిపోయిన తర్వాత మీరే న్యాయం చెప్పండి.
న్యాయాన్యాయాలు మనం మనం తెలుసుకుందాం. పద. క్షమించు భాస్కర్.
ఎందుకు నేను తిరిగి కొట్టకుండానా?
అంత ధైర్యం నీకే ఉంటే జలగల భారీ సంపాదనకు ఎదురు చూడవు, పేడ పురుగుల పరాయి సొమ్ము కోసం పాకులాడవు, మగాడిలా కష్టపడేవాడివి.
మీరిద్దరూ సుఖంగా ఉండాలనేనమ్మా మా తాపత్రయం.
అది మీ మంచితనం. కానీ ఆ మంచితనం నోచుకునే అర్హత కూడా మాకుండాలిగా.
భాస్కర్, చదువులేని వాడిని, నా మాట నా తీరు కాస్త మోటుగా ఉన్నా నేను నీ మంచి కోరే మాట.
ఏమిటి నా మంచి కోరేది? చిన్న గొడవ వస్తే మా కాపురాన్ని శాశ్వతంగా తెగ్గొట్టడమా? ఇక్కడికి తీసుకొచ్చి శారదతో నీ సరదాలు తీర్చుకోవడమా?
చదువుకున్న వాడివి, నీ సంస్కారం ఇంతేనా? పెళ్ళైన ఆడదాని అంత నీచంగా ఊహించేంత దౌర్భాగ్యుడు
నువ్వేం శ్రీరామచంద్రుడివా? వినేవాడుంటే ఎంతైనా చెప్తావు. చెల్లెల్లా పెంచానంటావు, కన్న కూతురులా చదివించానంటావు.
కాదు. పెళ్ళం అనుకునే పెంచాను, కాబోయే భార్య అనుకుని చదివించాను. తాళి కట్టాలని, తలంబరాలు పొయ్యాలని ఎన్నెన్నో కలలు కన్నాను. కానీ శారద మనసులో నీకు స్థానం ఉందని తెలుసుకున్నాక నా ఆశలు తుడిచేసుకున్నాను, నీకిచ్చి పెళ్లి చేశాను. భాస్కర్, శారద లాంటి భార్య దొరకటం నీ అదృష్టం. ఇంతటి దౌర్భాగ్యునా నేను ప్రేమించి పెళ్లి చేసుకుంది అని శారద మనసు విరిగేలోపే నువ్వు కళ్ళు తెరవటం మంచిది. భాస్కర్, నీకు డబ్బే అవసరం అనుకుంటే దానికింత డొంకతిరుగుడు అక్కర్లేదు. అందుకు శారద జీవితాన్ని పణంగానూ పెట్టనవసరం లేదు. నువ్వు కోరకుండానే నా ఆస్తిలో నీకు భాగం ఇస్తాను.
శారదా, నీకోసమే. అరే శారదా, ఏంటిది?
నీ మనసులో నాకింత పవిత్రమైన స్థానం ఇచ్చినందుకు, మా కాపురం నిలబెట్టడానికి అతన్ని ప్రాధేయపడుతున్నందుకు.
పరాయి వాడి దగ్గర పడలేదుగా. చూడు, ఎన్ భాస్కర్రావు అనే వ్యక్తికి నా 5 షాపులోనూ 4వ వంతు వాటా ఇస్తున్నట్లుగా అగ్రిమెంట్ తయారు చేయి.
అతను అలా కోరాడా?
అతనే కోరాడో లేక నేనే కోరుతున్నాను తర్వాత చెప్తాను. ముందు అగ్రిమెంట్ తయారు చేయి.
చాలా గొప్ప పని చేశావు భాస్కర్. నీ భార్యతో నువ్వు కాపురం చేయటానికి రేటు నిర్ణయించావా? నీ కాపురం దిద్దటానికి వచ్చిన మనిషి మంచితనాన్ని పెట్టుబడిగా వాడావా? శభాష్! నీ కన్న తల్లి పోయింది గనక బ్రతికిపోయింది, లేకుంటే ఆవిడ్ని కూడా బేరం పెట్టేవాడివి కదా.
సాంబయ్య గారు, నన్ను మార్చాలని మీరు చేసిన ప్రయత్నానికి కృతజ్ఞతలు. శారద మనసు ఎంతో బాధ పెట్టాను, అందుకిప్పుడు క్షమాపణలు చెప్పుకోవడం లేదు. మీరు దయతలిచి మీ ఫ్యాక్టరీలో ఒక ఉద్యోగం ఇప్పిస్తే ఒక మనిషిగా నేను నిలబడిన రోజున శారదతో తిరిగి మాట్లాడే అర్హత సంపాదించుకుంటాను. ఆ అర్హత నాకు ఇప్పించరా?
<laughs> భాస్కర్, మా కంపెనీలో ఉద్యోగాలు ఇవ్వాలన్నా తీసేయాలన్నా ఆ బాధ్యత అంతా మీ ఆవిడదేనయ్యా.
పాపం మీ ఆయనకు మంచి ఉద్యోగం ఇప్పించకూడదు?
అన్నా చిన్న పుస్తకాలు అన్నాక ఎంత మిగిలింది?
20 రూపాయలు.
ఏది ఇటు ఫినాయిల్ సీసా కొనుక్కొస్తాను.
మళ్ళీ ఫినాయిలా? నిన్న కొన్నావు, మొన్న కొన్నావు, రోజు ఫినాయిలేనా?
ఏం చేస్తాను రా, పని వాళ్ళు రోజుకో సీసా పగలు కొడుతున్నారు. ఉంచు, అదిగో ఎంత చక్కగా ఆడుకుంటున్నారో చూస్తున్నమ్మా.
ఏం కావాలి?
ఏమి లేదు, ఏమి లేదు. త్వరగా త్వరగా త్వరగా, కోళ్ళు మీరు, కోళ్ళు మీరు.
అయ్యగారికి తొందరగా కోళ్ళు బీరవరా.
ఏరా గోవిందు, ఎప్పుడు వచ్చావురా?
మావా, స్కాచ్ తాగాల్సిన సమయంలో బీరు తాగడం భోజనం మానేసి గంజి తాగడం లాంటిది. తీసుకో మావా. ఏమిటి మావా, ఏమైంది? ఏమిటి
సెక్షన్ ఏబిసి ప్రకారం ఇది నేరం రా. ఇది తీసుకుంటే తాగుతాను, తాగితే వాగుతాను, ఆ సాంబాయి గారి సంగతి చెప్పేస్తాను.
మావా, నువ్వు కొత్తగా చెప్పడానికి ఏముంది? ఆ సాంబయ్యకి ఇప్పుడు 2 షాపులున్నాయి, 5-6 లక్షల దాకా క్యాష్ ఉంది,
కాదురా, 4 షాపులు ఉన్నాయి. కాదురా, 25 లక్షల దాకా ఉందిరా.
ఓ బంగ్లా ఉంది, ఓ ఫ్యాక్టరీ ఉంది.
రెండో ఫ్యాక్టరీ కూడా కట్టబోతున్నారా నీ మీదొట్టు.
ఇంకా తెలియాల్సింది ఒకటే, నా కొడుక్కి నే తండ్రి అని తెలియడం తప్ప.
చీచి ఊరుకోరా.
ఇదిగోరా నీ కొడుకు.
చిన్న చిన్న చిన్న, నా బాబే, నా తండ్రి.
ఈయనెవరు తాతయ్య?
మీ నాన్నరా, అసలు నాన్న, డాడీ.
డాడీయా?
అవును బాబు.
మరి ఆయన?
ఆ సంగతి నేను చెప్తా బాబు. సాంబయ్య నీకు ఉత్తమ మామయ్య అంతే, నేనే అసలు డాడీని.
నేను వస్తానండి, బస్సు వస్తోంది.
ఏంటి బస్సులోనా? ఏంటి మామయ్య, బాబుని స్కూల్కి బస్సులోను కాలినడకను పంపుతున్నారా? దర్జాగా కారుండగా. ఏం బాబు, నువ్వు బస్సులో వెళ్తున్నావా?
మరేం చేయమంటారు, ఆయన బస్సులో వెళ్ళమంటాడు.
ఛ, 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 ఛ. నలుగురిలో ఎంత నగుబాటు, ఎంత మర్యాద. అంతేలే, తన సొంత కొడుకైతే ఇలా పంపుతాడా? పోన్లే, మాకు మంచి రోజులు రాకపోతాయా? బాబుని బంగారు పలకలో తిప్పకపోతానా?
ఏమిటండి ఇది?
కెమెరా బాబు.
Thanks అండి.
అబ్బా, ఇలా అండి అండి అని పిలిపించి నా గుండె కోయించకు మావా. ఒక్కసారి నా అన్న
అనిపించుకుంటావులేరా, అనిపించుకుంటావు.
ఎప్పుడు అనిపించుకుంటాను?
నువ్వు ఇంత మారిపోయావని ఆ సాంబాయికి తెలిస్తే నిన్ను గౌరవంగా ఇంటికి తీసుకెళ్లి దర్జాగా చూసుకుంటాడు.
దానికోసమే బతుకున్నా మావ, లేకపోతే నీ చేసిన తప్పులకి ఎప్పుడో సమాధి అయిపోయేవాడిని. ఏం బాబు చిన్న, వెళ్ళిరా.
ఏమిటి సాంబయ్య ఇవన్నీ? ప్రతిసారి ఈ ఊరు వచ్చినప్పుడల్లా మన రుణానుబంధం ఇలా పెంచేస్తున్నావు అన్నమాట.
భలే వారండి, మీకు నాకు రుణం ఏమిటి, అంతా బంధమే.
సరే
కోడలు గారు పురుటికెళ్తున్నారు కదా, మరి సూడిదలు అవి ఘనంగా చేయొద్దు.
ఇక్కడ పెట్టు.
నువ్వేమిటమ్మా ఇంకా అవన్నీ? ఇవన్నీ చాలక?
మాస్టారు, మీరు గంగతో తెలుగులో మాట్లాడకండి, స్కూల్కి వెళ్తుంది కదా, ఇప్పుడంతా ఇంగ్లీషే.
ఆహా,
అబ్బా, ఏమిటయ్యా వేళాకోళం, ఊరంతా చెప్పాలా?
ఏ, ఇదేమైనా చెప్పకుండా విషయమా, ఆయన ఏమైనా వినకుండా మనిషా? మాస్టారు చూడండి ఒక శాంపుల్.
అబ్బా నాకు పనుంది, నేను వెళ్ళాలి.
work?
Yes
What work? Is it so important?
చెప్పు.
Come on, I say, speak out.
yes, I have work in kitchen.
What work in kitchen?
Cleaning the floors, boiling the milk, cooking food for him. <laughs>
You don't cook food for me?
Yes, but you are going.
No, I will stay if you ask me for lunch.
Then I cook vegetables.
But if I stay, he will not like it.
No, no, he likes you very much. He's a good fellow. He likes you that much. He likes everybody. You're a god for him. He loves you that much.
మాస్టారు, ఏమిటి నా వైపు చేతులు చూపించి తెగ చెప్పేస్తుంది?
Yes, believe.
మీరు మాత్రం ఏమి నమ్మకండి.
అయితే గంగ చెప్పిందంతా అబద్ధం అంటావు.
అంటే ఏం చెప్పిందంటారు?
నేను నీకు దేవుడితో సమానం అందిరా.
Sorry sir, excuse me, excuse me, Ganga correct.
చూడు గంగా, నీకు తీరిక దొరికినప్పుడల్లా వీడికి రెండు ఇంగ్లీష్ మాటలు నేర్పు, ఇలాంటప్పుడు పనికొస్తుంది.
Yes sir.
వస్తానరా.
Yes sir.
వస్తానమ్మా.
మీకు బ్యాంక్ పనులు, ఆడిటర్ పనులు ఉన్నాయన్నారు. టిఫిన్ చేదురుగాని రండి.
పర్వాలేదు, అందరం కలిసే చేద్దాం. సాంబయ్య గారు ఫ్యాక్టరీకి రావాలి కదా. You know advance tax this year 2,42,000.
ఏమిటి శారదా?
ఈ సంవత్సరం అడ్వాన్స్ ట్యాక్స్ 2,42,000 కట్టాలట.
బ్యాంకులో క్యాష్ ఉందిగా, అది కట్టేసేయండి. ఏమిట్రా, ఏమిటిదంతా?
చిన్నబాబు గారు బూట్లు సరిగ్గా పాలిష్ చేయలేదని కొట్టారు.
చిన్న చిన్న చిన్న, ఏమిట్రా నువ్వు చేసిన పని? నీ బూట్ నువ్వు పాలిష్ చేసుకోలేవా?
నాకు రాదు, నాకు అసహ్యం. నాకు రాదు, నాకు అసహ్యం.
కిందకి రా, రా కిందకి.
ఏమిటి బాబు ఇదంతా?
గంగా రాయ్, ఆ బూట్ తీసుకుని రా. మణి నువ్వు రారా, కూర్చో,
అయ్యా.
వద్దయ్య గారు.
కూర్చోరా సోఫాలో. ఇలా పాలిష్ రాయ్, బాగా రాయ్.
అలా బుద్ధి చెప్పకపోతే వాళ్ళు ఎలా నేర్చుకుంటారో. మీరు వెళ్ళి టిఫిన్ చేయండి, వెళ్ళండి.
ఇలా పాలిష్ చేయి. సాయంకాలం స్కూల్ నుంచి బాబుని బస్సులో తీసుకురానక్కర్లేదు, నేనే కారులో తీసుకొస్తాను.